పల్లి మండలం హసాకొత్తూరు గ్రామంలోని మాదిగ సంఘ సభ్యులు తమ సామాజిక భవనానికి అదనపు గది నిర్మాణ నిధులు విడుదలలో జరుగుతున్న ఆలస్యంపై ఆందోళన వ్యక్తం చేశారు. 2022లో బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసిన 4 లక్షల రూపాయలను నమ్మి అప్పు తీసి గదిని నిర్మించిన వారు ప్రొసీడింగ్ చెక్కు జారీ అయినప్పటికీ డబ్బులు అందకపోవడంతో వడ్డీ భారం పెరిగి సమస్య తీవ్రతమైందని అన్నారు. స్థానిక కాంగ్రెస్ నాయకులు, బాల్కొండ నియోజకవర్గ నేతలు నిధులను తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంగారు కిషన్, పాలేపు అశోక్, ధర్మయ్య, శేఖర్, కిషన్, రామ్ జీవన్, మొత్తన్న, బాబురావు, మధు తదితరులు పాల్గొన్నారు.
2 సార్ల చెక్కులు ఇచ్చిండ్రు ఆర్మూరు పోతే. ఆ 2 సార్ల చెక్కులు తీసుకొని కూడా నిజామాబాదు అటు ఇటు ఎక్కడో తిరిగినాం, కానీ మాకు డబ్బులే రాలేవు. ఇప్పుడు ఉన్న పార్టీ దయచేసి మమ్మలను చూసి తక్షణమే 4 లక్షల రూపాయలు ఇప్పియాలని మన ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారిని మరియు సునీల్ అన్న గారిని, సీతక్క గారిని కోరుతున్నాం. దయచేసి మా ప్రార్థన ఆలోకించి మాకు సహాయం చేయాలని.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగా 4 లక్షల కళ్యాణ మండపం కింద మన ఎస్టీ సోదరులకు ఇచ్చిండ్రు. ఇట్టి బిల్లును పట్టించుకున్న నాదుడు లేడు. అప్పులు సప్పులు చేసి 8 లక్షలు అయింది. ఇప్పటికి ఆ బిల్లు రాక ఎన్నోసార్లు అధికారులను మొరపెట్టుకున్నా ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఇట్టి బిల్లును తక్షణమే మా జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులు తెప్పించి ఇప్పిస్తామని వాగ్దానం చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ నుంచి.
పొడేటి ధర్మయ్య నా పేరు, మాదిగ కులానికి చెందిన వారము. మాకు బలహీనంగా ఉన్నామని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంటు 2022లో ఒక కళ్యాణ మండపం కొరకు.
నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో 76వ భారత రాజ్యాంగ ప్రవేశిక.